చూసుకోలే.
ఒకవేళ మనకి ఇక్కడే వస్తుంది బెటర్, చాలా తక్కువ డ్యామేజ్ అవుతుంది.
అక్కడ ఎలాగో వాటర్ వెళ్తుంది కానీ ఇక్కడ కింద నుంచి సీవేజ్ పైప్స్ వెళ్తున్నాయి.
ఇక్కడ సంపు ఉందా మేడం? సంపు ఉంది కదా.
సంపు అటువైపు ఉంది, ఆ రెండు ట్యాంకుల సంపు.
కిందికి పోయిన పైపు.
ఇది దీని కింద నుంచి సీవరేజ్ వెళ్తోంది. సో దాని గురించి కొంచెం చెప్తోందేమో అది. అక్కడ ఎలాగో నీళ్లు ఉంటాయి కదా.
ఒకవేళ ఈ ఏరియాలో వేసుకుంటే నేను నిలబడతాను.
వాడు అదే అంటాడు, కానీ అది నార్త్ వెస్ట్ అవుతుంది కదా అని
అంటే వాటర్ ఇంపార్టెంట్ కదా మేడం.
అది.
నార్త్ ఈస్ట్ మళ్ళీ పెట్టుకోవాలి, ఈస్ట్ పైకి. ఎట్లా ఒకవేళ ఇక్కడ బోర్ పడుతుంది అనుకోండి, రేపు హండ్రెడ్ కాకుండా స్ట్రక్చర్ డ్యామేజ్ కాకుండా వర్క్ పర్లేదు. బెటర్.
హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ నరేష్ పంప భూగర్భ జల సంస్థ డీలర్స్ మోసా కంపెనీలో వర్క్ చేస్తున్నాం. ప్రజెంట్ ఇక్కడ మనం ఈసీఎల్ పక్కన సైనిక్ దగ్గరలో ఇక ప్లాట్లో భూగర్భ జల అన్వేషణ జరుగుతుంది చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఈ ఏరియా వచ్చి ఇక్కడ ఈ మిషన్లో మనం చెక్ చేయడం జరుగుతుంది. ప్లాట్లలో ఇక్కడ ఈ ప్లేస్ తక్కువ ఉంటుంది కాబట్టి మాక్సిమం ఇక్కడ లొకేషన్ తీసుకున్నాను. సో ఇది కాకుండా మన దగ్గర అడ్వాన్స్ టెక్నాలజీ మిషన్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా వాటర్ ఆ వాటర్ లోపల గ్యాప్లు ఉన్నాయా లేవా అని చెప్పి భూమి లోపల చెక్ చేయడం జరుగుతుంది. సో దాన్ని బట్టి వాటర్ ఉన్నాయా లేవా అని తెలుస్తుంది. మీరు కూడా మీ ల్యాండ్ వాటర్ ఉన్నాయా లేవా తెలుసుకుంటే మన సైంటిఫిక్గా మాత్రం వెళ్తే బాగుంటుంది. రైతులందరికీ అయినా సరే ప్లాట్లలో కానీ ఎవరైనా చూసుకోవాలంటే మా నెంబర్ తెలిస్తే nine eight double six seven five two five zero seven. Thank you.